హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to NG mill Tech YouTube channel. Friends, ఈరోజు మేము నాగేలంక అనే ఒక గ్రామానికి అయితే వచ్చాం. ఇక్కడ రావడానికి రీజన్ ఏంటంటే కస్టమర్ మా దగ్గర రైస్ సెపరేటర్ ప్లాంట్ తీసుకున్నారు. సో మేము దాన్ని ఇన్స్టాలేషన్ చేసి ఎలా వాడాలంటో నేర్పించడం కోసం అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మేము కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాం. అవి ఎలాంటివి అంటే మార్నింగ్ మేము 9కి వస్తే ఈవినింగ్ 8 to 9 ఆ టైం అయితే వెళ్ళిపోయిందనమాట. 3 గంటలు అవ్వాల్సిన ఇన్స్టాలేషన్ ఆల్మోస్ట్ ఒక 7 అవర్స్ దాకా పట్టేసింది. సో ఇక్కడ ఏంటంటే ఆ ప్రాబ్లం, ఈయన ప్లేస్ చిన్నది. ఈ చిన్న ప్లేస్లో ఆయన ఆల్రెడీ మిషన్ సెట్ చేసుకున్నారు. ఆ సెట్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఎలివేటర్ అయితే ఇప్పేశారనమాట. సో ఆ ఎలివేటర్ ఇప్పడం వల్ల దాన్ని రీఫిట్ చేయడానికి చాలా టైం పట్టింది అన్నీ అడ్జస్ట్ చేసేసరికి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పవర్ సప్లై కూడా లాక్కోలేదు. మేమే టెంపరీగా జస్ట్ డెమో కోసం డైరెక్ట్ మీటర్ నుంచి ఒక 4 స్క్వేర్ అయితే మేమే డెమో అయితే వేయడం కోసం ప్లగ్ బాక్స్ అయితే లాక్కొని అంత మేమైతే సెట్ చేసుకున్నాం అనమాట. సో దీనివల్ల ఇలా వర్క్స్ పవర్ వర్క్స్ చేయకపోవడం, సరిగ్గా ప్లేస్ సరిపోకపోవడం, అది ఇన్స్టాలేషన్ చేసేటప్పుడు ఆయన ఎలివేటర్ ఇప్పేయడం, ఇలాంటి చిన్న చిన్న సమస్యల వల్ల మాకు ఎంత టైం అయితే ల్యాగ్ అయింది. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటంటే నార్మల్గా రైస్ సెపరేటర్ ప్లాంట్ ఏంటంటే కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలానే కొంచెం అది ముడి బియ్యంలో ఒడ్లు గట్ట వచ్చేయడం, అలాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. సో కస్టమర్ కూడా చాలా స్పీడ్గా వర్క్ నేర్చుకున్నారు. సో మిషన్ కూడా 100% చాలా అంటే చాలా బాగా పనిచేసింది. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా లాగ్ అయిపోతుందేమో అనుకున్నాం. కానీ మేము మిషన్ ఆన్ చేయగానే చాలా పర్ఫెక్ట్గా రైస్ అనేది వచ్చింది అనమాట. కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో చాలామంది చూడడానికి కూడా వచ్చారు, వాళ్ళు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. సో ఈ మిషన్ ఏ విధంగా వర్క్ చేస్తుంది అంటే ఇందులో మనం ఒక చోటన ధాన్యం వేసుకుంటే ఆ ధాన్యాన్ని అదే ప్యాడీ క్లీనర్లో వేస్తుంది. ఆ ధాన్యంలో ఉన్న మట్టి, రాళ్ళు, దుమ్ము అంతా శుభ్రం చేసేసి మనకి శుభ్రమైన ధాన్యాన్ని మట్టి వరకు రబ్బర్ షెల్లర్కి తీసుకెళ్తుంది. ఆ రబ్బర్ షెల్లర్ మనకి ధాన్యాన్ని ముడి బియ్యంగా మార్చి సెపరేటర్కి పంపిస్తుంది. ఆ సెపరేటర్ ముడి బియ్యంలో ఉన్న వడ్డీ గింజలు వేరు చేసేసి ముడి బియ్యాన్ని పాలిషర్కి ఇస్తుంది. ఆ పాలిషర్ మీకు ముడి బియ్యం కావాలంటే ముడి బియ్యం, పాలిష్ కావాలంటే పాలిష్, సెమీ పాలిష్ కావాలంటే సెమీ పాలిష్, ఎలా కావాలంటే అలా ఆడించుకోవచ్చు. అలా నూకల జల్లులు కూడా వస్తుంది. ఆ నూకల జల్లులో బియ్యం వేరు, నూక వేరు, చిన్న నూక వేరు అయితే చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతిదీ ఆయనకి గైడెన్స్ ఇస్తూ ఎలా వాడాలంటే ప్రతిదీ నేర్పిస్తూ చెప్పడం జరిగిందనమాట. సో ఆయన కూడా చాలా స్పీడ్గా వర్క్ నేర్చుకున్నారు. నాకు ఆ విషయంలో చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆయన ఈజీగా, చాలా ఈజీగా పట్టుకుంటున్నారు అనమాట ఏం చెప్పినా కానీ. సో మిషన్ కూడా చాలా బాగా పనిచేసింది. సో ఇలా మీది ఏ ఊరైనా సరే, అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీరు ఒకసారి మిషన్ తీసుకున్నారంటే మీరు 100% సాటిస్ఫై అయిన తర్వాతే అక్కడ నుంచి మేము బయటికి రావడం అనేది జరుగుతుందన్నమాట. మేము ఇన్స్టాలేషన్ చేసి పూర్తిగా గైడెన్స్ ఇచ్చి అన్నీ నేర్పించడం జరుగుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఎలాంటి మినీ రేషన్ పెట్టాలనుకునే వారికి ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకైతే యూజ్ఫుల్ అవుతుంది. మీరు కూడా ఏదైనా వ్యాపారం చేసి ఉపాధి పొందాలనుకున్నా లేదా రైస్ మిల్లకి ఇబ్బంది పడుతున్నా ఈ మినీ రేషన్ ప్లాంట్స్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. NG mill Tech Rajahmundry. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.